హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. హైదరాబాద్లో అయితే గత 5 రోజుల నుంచి ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఇంకొక రోజు కంపల్సరీగా వర్షం అయితే పడుతూ ఉందండి. చక్కగా వెదర్ కూల్ అయింది, అందరం మంచిగా చిల్ అవుతున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి హైదరాబాద్లో ఫస్ట్ వర్షం పడిన రోజు షూట్ చేశాను. చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. కానీ ఆ తర్వాత ఆలోచిస్తే ఈ టైంలో పడే వర్షాలు మనకి మ్యాంగోస్ పండించే రైతులకు చాలా నష్టం కలిగిస్తాయండి. మ్యాంగోస్ అన్నీ రాలిపోతూ ఉంటాయి. అండ్ మనకి పండు పండినా కూడా దాంట్లోకి వాటర్ వెళ్ళిపోయి పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. రకరకాల నష్టాలు ఉంటాయి రైతులకి. అండ్ ఇంట్లో ఉండే మనకి కూడా ఒక రోజు వర్షం పడితే బాగుంటుంది, రెండో రోజు పడితే బాగుంటుంది, మూడో రోజు పడితే కష్టాలు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. మెయిన్గా చెప్పాల్సింది బట్టలు ఆరేసుకోవడంలో అండి. ఈ సమ్మర్లో అనే కాదు, ఏ సీజన్లో అయినా కూడా ఈ అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చేసిన తర్వాత బట్టలు ఆరేసుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఈ అపార్ట్మెంట్స్లో అయితే పైన రోప్స్ కడతారండి బిల్డింగ్ పైన. ఎవరి రోప్స్ వాళ్ళకే ఉంటాయి. పొరపాటున పక్కనున్న రోప్ పైన కనుక మనం బట్టలు ఆరేసామంటే మినీ యుద్ధమే స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో అలా కొంచెం కూడా అడ్జస్ట్ చేసుకోరు. ప్లస్ మనం బట్టలు ఆరేయాలంటే ప్రతిసారి బిల్డింగ్ పైకి వెళ్ళడము, బట్టలు ఆరేసి రావడం అదంతా కష్టం. కాబట్టి నేనేం చేశానంటే ఒక 2 మంత్స్ బ్యాక్ ఈ విధంగా సీలింగ్ క్లాత్ హ్యాంగర్స్ అయితే ఫిక్స్ చేయించాను. సో అప్పుడు మామూలుగా రివ్యూ చేశాను నేను, మీకు కాంటాక్ట్ నెంబర్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. ఎందుకంటే జెన్యూన్గా టెస్ట్ చేద్దాము, అసలు ఇవి బాగున్నాయా లేదా అని చెక్ చేసిన తర్వాత నాకు జెన్యూన్గా ఉంది, ప్రోడక్ట్ క్వాలిటీ బాగుంది అనిపిస్తే రివ్యూ ఇద్దామని చెప్పేసి వెయిట్ చేశాను అనమాట. సో ఇప్పుడు కరెక్ట్ ప్రాపర్ టైం వచ్చింది. ఎందుకంటే మనకి ఇంకొక 1-1.5 మంత్లో రైనీ సీజన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి చాలామంది ఈ సీలింగ్ క్లాత్ హ్యాంగర్స్ కోసం చూస్తూ ఉంటారండి. మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసి అప్పుడు ఫిక్స్ చేయించుకోవడం కన్నా కూడా సమ్మర్లోనే మనం ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మనకి ప్రాబ్లం ఉండదు. అప్పుడు ఒకేసారి మనకి స్కూల్ స్టార్ట్ అయిపోతాయి, పిల్లల యూనిఫామ్స్, క్లాత్స్ అవన్నీ ఆరేయడం మనకి వర్షాకాలంలో చాలా కష్టం. ఇవి మాత్రం ఎంత కంఫర్టబుల్గా ఉంటాయంటే మనకి స్పేస్ కూడా ఏ మాత్రం ఆక్యుపై చేయవండి. కింద మాకు వాషింగ్ మిషన్ ఉంటుంది, పైన ఈ హ్యాంగర్స్ అయితే ఫిక్స్ చేయించాను నేను. కింద వర్క్ అంతా నేను చేసేసుకోవచ్చు, పైన బాగుంటాయి. అసలు ఎంత వడగాలు వచ్చినా కూడా బట్టలు కింద పడవండి, ఎందుకంటే ఇటు సైడ్ మనకి వాల్ అడ్డు ఉంటుంది కదా, సో అందువల్ల పడవన్నమాట. ఇప్పుడు చూసారు కదా, పెద్ద వడగళ్ళ వాన వచ్చేసింది, అయినా కూడా ఒక్క క్లాత్ కూడా కింద పడలేదు. సో ఇవి మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే మీరు ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే కనుక క్వాలిటీ బెస్ట్ ఉన్నవి తీసుకోండి. ఇలాంటివి తీసుకునేటప్పుడు మంచి రివ్యూస్ ఉన్నవి చూసి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ మనం చేంజ్ చేయించాల్సిన అవసరం అదంతా ఉండదండి. నేను వచ్చేసి ఇవి S- Traders వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వీళ్ళు సేల్స్ అండ్ సర్వీస్ రెండు ప్రొవైడ్ చేస్తారు. బోయిన్పల్లిలో వీళ్ళ స్టోర్ అయితే ఉంటుంది. మనం ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత వాళ్ళ పర్సన్సే వస్తారు, చక్కగా ఫ్రీగా ఇన్స్టాల్ చేసేసి వెళ్ళిపోతారండి. సో ఇదొకటి బెస్ట్ సర్వీస్. అండ్ ఈ ప్రోడక్ట్స్ మనకి ఇలాంటి హ్యాంగర్స్ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, ఇంకా రకరకాల షాపింగ్ యాప్స్లో మనం చూస్తూ ఉంటాము. సో అక్కడ ఏంటి అంటే ఓన్లీ ప్రోడక్ట్ ప్రైజే ఉంటుంది, మళ్ళీ మనకి ఇన్స్టలేషన్కి సపరేట్గా ఛార్జెస్ పే చేసుకుని మనం ఇన్స్టాల్ చేయించుకోవాలండి.
అండ్ ప్రోడక్ట్స్ కూడా ఇవి ఈ హ్యాంగర్స్ రాడ్స్ కదా, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఏంటి అంటే వాళ్ళు ఎలా పంపిస్తారో మనకు తెలియదు. రాడ్స్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా అలా మళ్ళీ రిటర్న్ కూడా ఉండదన్నమాట. సో వీళ్ళైతే వీళ్ళ పర్సన్సే వస్తారు కాబట్టి మనకి సేఫ్ ప్రోడక్ట్ ఇంటికి వచ్చేస్తుంది, చక్కగా వాళ్ళే ఇన్స్టాల్ చేస్తారు. ప్లస్ వారంటీ అవైలబుల్గా ఉంది కాబట్టి ఏదైనా ప్రోడక్ట్కి ఏమైనా అయినా కూడా వాళ్ళు రీప్లేస్ చేయడమో లేదంటే సర్వీస్ చేయడమో ఏదో ఒక సర్వీస్ మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. నేను ఫ్రీ ఇన్స్టలేషన్ అని చెప్పాను కదండి, మీరు వేరే డిస్టిక్లో అంటే వరంగల్లో, కరీంనగర్లో అట్లాంటి ప్లేస్లో ఉండి ఆర్డర్ ప్లేస్ చేస్తే మాత్రం ఫ్రీ ఇన్స్టలేషన్ ఉండదు. ఓన్లీ సికింద్రాబాద్ అండ్ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మాత్రమే free delivery plus free installation ఉంటుంది. జస్ట్ మనం ఈ ప్రోడక్ట్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసిన స్టీల్ పైప్స్ ఉన్నాయి చూసారా అండి, ఇవి జిందాల్ బ్రాండ్ నుంచి తీసుకున్నారు. హెవీ స్టెయిన్లెస్ స్టీల్ పైప్స్ అనమాట. మనం బట్టలు ఆరేసిన తర్వాత తడితో ఉంటాయి కదా అవి, వాటి వల్ల రస్ట్ రావడం అలా జరుగుతూ ఉంటుంది మనం నార్మల్ బ్రాండ్వి తీసుకుంటే. సో ఇవైతే ఈ పైప్స్ మనకి రస్ట్ ఫ్రీ అండి, స్టీల్వి మంచి హై క్వాలిటీ స్టీల్ యూజ్ చేశారు. ఇక్కడ యూజ్ చేసిన రోప్స్ కూడా అండి heavy duty UV protected nylon ropes అయితే యూజ్ చేశారు. వాటి వల్ల మనకి సన్లైట్ పడినా ఏమైనా ఎండ డైరెక్ట్గా తగిలినా కూడా మనకి రోప్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అవ్వవు. అండ్ మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ నేను ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్ మెన్షన్ చేశాను చూడండి, S Traders వాళ్ళది. చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఒకవేళ బల్క్లో కావాలి అనుకున్నా కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు బల్క్లో కూడా సప్లై చేస్తారు. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ప్రోడక్ట్ మీ ఇంటికి డెలివరీ చేస్తారు. Free installation plus free delivery మాత్రం హైదరాబాద్, సికింద్రాబాద్ వాళ్ళకి ఇది ఒకటి ఆప్షన్ ఎక్స్ట్రాగా ఉంది. సో నాకు కూడా ఫ్రీగా ఇన్స్టాల్ చేశారు, ఫ్రీ డెలివరీ చేశారు. జస్ట్ నేను ఒక 2600 పే చేశాను. నేను తీసుకున్న సైజ్ వచ్చేసి 6 ఫీట్ సైజ్ అండి. సో మా బాల్కనీలో ఇంతే స్పేస్ నాకు కంఫర్టబుల్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే 5 ఫీట్ అవైలబుల్గా ఉంటాయి, 6, 7, 8 ఫీట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. మీ బాల్కనీ ఏరియాని బట్టి మీకున్న ఏరియాకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి ఇస్తారు. ఈ ప్రోడక్ట్ ప్రైజెస్ ఎలా ఉంటాయంటే నెంబర్ ఆఫ్ ఫీట్స్ని బేస్ చేసుకుని అలాగే నెంబర్ ఆఫ్ రాడ్స్ని బేస్ చేసుకుని ప్రైస్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేనైతే 6 రాడ్స్ తీసుకున్నాను, 6 ఫీట్ లెంత్ తీసుకున్నాను కాబట్టి నాకు 2600 ప్రైస్ అయితే అయింది. అంతే పే చేశానండి. మళ్ళీ ఇన్స్టాలేషన్కి డెలివరీకి ఏం ఛార్జ్ చేయలేదు నాకు. దీనికన్నా ముందు నేను చాలా ఆన్లైన్ యాప్స్లో సెర్చ్ చేశాను. 6 ఫీట్ లెంత్ ఉన్న వాటికి 3200 ప్రైస్ ఉంది. ఓన్లీ మనకి ప్రోడక్ట్కి ఆ ప్రైస్ ఉందన్నమాట. మళ్ళీ డెలివరీకి అంటే ఇన్స్టాలేషన్ ఛార్జెస్ వచ్చేసి 1500 ఉందన్నమాట. ఇలా చూసుకుంటే నాకు ఎక్స్ట్రా అవుతుంది. ప్లస్ ఆ రోప్స్ క్వాలిటీ ఉంటాయో తెలియదు, రాడ్స్ క్వాలిటీ ఉంటాయో తెలియదు అని చెప్పేసి నేను ఇంకా తీసుకోలేదు. S Traders వాళ్ళ దగ్గర ఎందుకు తీసుకున్నానంటే మా అపార్ట్మెంట్స్లో వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు. వాళ్ళు 1 ఇయర్ పైన అయిపోయిందనమాట, వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇది బాగుంది హారిక అని సజెస్ట్ చేస్తే నెంబర్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నేను కూడా పర్చేస్ చేశాను. సో మీకు కూడా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఒకసారి ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మంచిగా వర్షం పడిందని చెప్పేసి ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే బట్టలు ఏం తడవలేదు. వర్షం పడుతుందని చెప్పేసి బట్టలు ఇంట్లోకి తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు, హడావిడి పడాల్సిన అవసరం లేదు. చక్కగా వచ్చి రిలాక్స్ అవుతూ టీవీ చూస్తున్నానా, ఆలోపే ఈ బీభత్సం అయితే జరిగిపోయిందండి. మా ఇంటి ముందుండే ఈ పెద్ద చెట్టు కింద పడిపోయింది. దీనివల్ల వైఫై కనెక్షన్ కట్ అయిపోయింది, పవర్ కట్ అయిపోయింది. 3-4 డేస్ చాలా సఫర్ అయిపోయాము. ఇప్పుడైతే ఇంకా బ్యాక్ టు నార్మల్ అనమాట. జియో సర్వీస్ అయితే అస్సలు బాగాలేదండి. అంటే వర్షం మనకు సడన్గా పడింది, చాలా దగ్గర చెట్లు ఇలాగే పడిపోయాయి, చాలా కనెక్షన్స్ అందరికి ఒకేసారి ప్రాబ్లం వచ్చేసింది. అయినా కూడా ప్రాపర్ టైం చెప్పడము, ప్రాపర్ టైంకి వచ్చి సర్వీస్ ఇస్తాం అనడము అదంతా కరెక్ట్గా లేదు.
ఇంకా వేరే నెట్వర్క్కి చేంజ్ అవ్వాలి అని చెప్పి ప్లాన్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే నాకు వైఫై లేకపోతే అస్సలు నడవదు. దగ్గర దగ్గర 3-4 డేస్ నుంచి వీడియోస్ కూడా ఏం అప్లోడ్ చేయలేదన్నమాట వైఫై లేకపోవడం వల్ల. సో ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మీకు నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, ఎవ్రీడే మార్నింగ్ బార్లీ వాటర్ తీసుకుంటున్నాను. సో దానికోసం బార్లీ పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంతకుముందు ఏం చేసేదానంటే బార్లీ తీసుకొని నైట్ సోక్ చేసేదాన్ని అనమాట. పడుకునే ముందు సోక్ చేసి పడుకునేదాన్ని. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అది బాయిల్ చేసేసి అది ఎక్స్ట్రాక్ట్ చేసేదాన్ని అనమాట. దాంట్లో పల్ప్ అంతా తీసేసి వాటర్ తీసుకునేదాన్ని. సో అలా వీడియోలో చూపిస్తే చాలామంది సబ్స్క్రైబర్స్ అన్నారు, సో ఇలా తీసుకోదు హారిక, దీన్ని కొంచెం ఎండలో ఒకరోజు ఆరబెట్టేసి కొంచెం డ్రై రోస్ట్ చేసి పౌడర్ లాగా చేసుకుని బాయిల్ చేసుకుని తాగితే ఇంకా బాగుంటుంది, ఇంకా బెనిఫిట్స్ ఎక్కువగా వస్తాయని చెప్పారు. సో అందుకని ఒక రోజు అంతా కూడా ఎండలో ఆరబెట్టేశాను. చక్కగా క్లీన్ కూడా చేసేసి ఇప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో ఒకలాంటి మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది, అది వచ్చే వరకు రోస్ట్ అయితే చేసేసాను దీన్ని. తర్వాత ఇంకా చల్లారబెట్టేసి పౌడర్ లాగా చేశాను. ఇలా చేసుకుంటే ఇంకా బెస్ట్ అండి. నార్మల్గా మనము ఊరికే ఇప్పుడు బార్లీని డైరెక్ట్గా నైట్ నానబెట్టేసి మార్నింగ్ బాయిల్ చేసుకుని తాగితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పడుతుంది మనకి. ఇలా చేసుకుంటే జస్ట్ ఒక 1 స్పూన్ చాలన్నమాట. 1 స్పూన్ యాడ్ చేస్తే 1 గ్లాస్ ఆఫ్ బార్లీ జ్యూస్ అయితే వచ్చేస్తుంది మనకి. గంజిలాగా ఉంటుంది టేస్ట్, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంక ఇది రోస్ట్ చేసేసాను. చల్లారిపోయిన తర్వాత పౌడర్ కొట్టేసి ఒక బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నాను. ఎవ్రీడే మార్నింగ్ ఇది ఒక 1 గ్లాస్ తీసుకున్నామంటే మనకి ఆఫ్టర్నూన్ లంచ్ టైం వరకు అస్సలు ఆకలేదండి. అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ బాడీకి కూడా చాలా చలువనిస్తుంది బార్లీ వాటర్ అనేది. ఇది ఎలా అంటే జస్ట్ ఏం లేదు, ఇదిగోండి ఇట్లా పౌడర్ చేసేసాను కదా, ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు చందుకి ఒక గ్లాస్, నాకు ఒక గ్లాస్ కాబట్టి 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. దీంట్లో బబుల్స్ అట్లా లేకుండా చక్కగా ఫస్ట్ ముందంతా కలిపేసేసుకుని ఎంతైతే మనకి బార్లీ జ్యూస్ కావాలి అనుకుంటున్నామో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక 2 గ్లాసెస్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసాను. దీంట్లో సాల్ట్ అట్లా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టము. సబ్జా అట్లా కూడా యాడ్ చేసుకుంటున్నారు. బట్ నేనైతే ఓన్లీ నార్మల్ ప్లెయిన్ బార్లీ వాటరే తీసుకుంటున్నాను. బార్లీ పౌడర్ని ఇట్లా వాటర్లో బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టేసి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు ఉంచాలండి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత ఒక glass of water, normal water తీసుకొని తర్వాత తీసుకుంటే యాపిల్ సైడర్ వెనిగర్ కానీ లేదంటే డైరెక్ట్గా బార్లీ వాటర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుంటున్నాను, ప్లస్ బార్లీ వాటర్ కూడా తీసుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఫ్రూట్స్ అట్లాంటివి బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాం అనమాట. నట్స్, డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఎప్పుడైనా ఒకసారి. మామూలుగా అయితే ఓన్లీ బార్లీ వాటర్ మాత్రమే బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ముందు రోజు చాలా వర్షం పడింది, మీకు చూపించాను కదా ఈ వ్లాగ్లో. ఇంకా ఈ రోజు అయితే వర్షం చేసిన బీభత్సానికి ఇల్లంతా కూడా దుమ్ము దుమ్ము అయిపోయిందండి. సో పవర్ పోయేసరికి నేను డోర్ ఓపెన్ చేసుకొని పెట్టుకున్నాను, చాలా డస్ట్ వచ్చేసింది. సో ఇంకా ఈరోజు డస్టింగ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. విండోస్ దగ్గర ప్లస్ సోఫా కూడా మొత్తం ముందుకు జరిపేసి అక్కడంతా కూడా క్లీన్ చేశాను. సో ఇట్లా డీప్ క్లీన్ చేసేటప్పుడు మనకు వాక్యూమ్ క్లీనర్ ఉంటే కనుక బెస్ట్, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు ఇంట్లో. ఈ విండో మెష్ డోర్స్ కూడా అంతా క్లీన్ చేసేసానండి. ఇది మెష్ డోర్ ఓపెన్ చేసి పెట్టాను.
వర్షం పడింది కదా, ఆ వాటర్కి డస్ట్ అంతా కూడా అందులో స్ట్రక్ అయిపోయిందనమాట. సో ఇదంతా కూడా క్లీన్ చేసేసాను. అసలు వైట్ వాల్స్ మెయిన్గా ఈ విండో దగ్గర పెయింటింగ్ వైట్ ఉండకూడదండి. మనం స్టోన్ కానీ మార్బుల్ అలాంటివి ఏదైనా పెట్టించుకుంటే, మన గ్రానైట్ స్టోన్ కానీ అలాంటిది ఉంటే ఈజీ ఉంటుంది క్లీనింగ్. ఆ కిందంతా వైట్గా ఉంటుంది, వర్షం వాటర్ ఏమైనా పడితే లోపలికి వచ్చేసి మరకలు అట్లా అయిపోయి చూడడానికి అస్సలు బాగుండట్లేదు. సో ఇంకా అది క్లీన్ చేసేసాను. అండ్ కార్పెట్స్, ఈ డోర్ మ్యాట్స్ ఉన్నాయి కదా, కార్పెట్ కూడా బయట ఆరేసాను. డోర్ మ్యాట్స్ కూడా తీసేద్దామని ఇంకా పక్కన పెట్టేశాను. వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసేద్దాం అనుకుంటున్నాను వీటిని. ఇలా మొత్తం పాడైపోయిందండి. Back side anti slip mat ఉంటుంది వీటికి, ఇదంతా పోయింది. డీమార్ట్కి వెళ్ళి కొత్తవి తీసుకొచ్చాను. సో కానీ వీటిని పడేయాలనిపించట్లేదు నాకు, అందుకని చెప్పేసి వాషింగ్ మిషన్లో వేసి ఒకసారి వాష్ చేసేసాను. దీన్ని చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి బయట షూ ర్యాక్ ఉంది కదా, దాంట్లో చెప్పల్స్ పెట్టుకునే దగ్గర కింద బేస్ లాగా వేద్దాము అని చెప్పేసి వాష్ చేసేసాను. వాష్ చేసి ఇంకా అవి కూడా ఆరేసాను. అండ్ ఇదే అయితే అసలు ఎప్పటి నుంచి అంటే ఫెబ్ ఎండింగ్ నుంచి అనుకుంటున్నామండి ఏసీ క్లీన్ చేపిద్దామని. సో మొత్తానికి ఈరోజు అయితే ఇంకా ఏసీ సర్వీస్ కూడా బుక్ చేసేసాను అర్బన్ కంపెనీలో. లాస్ట్ ఇయర్ కూడా అర్బన్ కంపెనీలోనే బుక్ చేసాము. ఏసీ తీసుకున్న తర్వాత కంపల్సరీ ఒక 1500 1000 రూపీస్ మనకు కాదు అనుకుంటే ప్రతి సంవత్సరం ఒక్కసారి ఏసీని కంపల్సరీగా క్లీన్ చేయించాలండి. లేదంటే కూలింగ్ రాదు. ప్లస్ మనకి టెంపరేచర్ అనేది మనకి కూలింగ్ అవ్వకపోవడం వల్ల కరెంట్ బిల్లు కూడా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. సో కంపల్సరీగా క్లీనింగ్ అనేది చేయించాలండి. మనం చేసుకుందామని ట్రై చేయొచ్చు కానీ ఇంత ప్రాపర్గా ఇంత డీప్గా మనం క్లీన్ చేయలేము. పైన పైన మాత్రమే మనం క్లీన్ చేయగలుగుతాము. డెప్త్గా క్లీన్ చేయాలంటే వీళ్ళు బెస్ట్, మనకి సర్వీస్ బాగా ఇస్తారు. సో లాస్ట్ ఇయర్ కూడా అర్బన్ కంపెనీలోనే సర్వీస్ చేయించాను, ఈ ఇయర్ కూడా చేశాను. ఈ ఇయర్ ఏంటి అంటే వాళ్ళు క్లీన్ చేసేటప్పుడు వాళ్ళకన్నీ మరకలు చేసేసి వెళ్ళిపోయారండి. ఎంత డస్ట్ వచ్చిందంటే అసలు దీని లోపల ఎంత డస్ట్ ఉందా అనిపించింది. మనకు తెలియకుండానే మన ఇల్లంతా కూడా దాంట్లో నుంచి వచ్చే ఎయిర్ వల్ల ఆ డస్ట్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. సో క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి వాషింగ్ మిషన్ క్లీనింగ్ కానీ, ఫ్రిడ్జ్ క్లీనింగ్ కానీ, ప్లస్ ఏసీ క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా ఎవ్రీ ఇయర్ డీప్ క్లీనింగ్ అనేది వీటికి చేయించాల్సిందే. ఇలా మెయింటైన్ చేయడం వల్ల మన వస్తువులు అసలే పాడవకుండా చక్కగా వర్క్ అవుతూ ఉంటాయి. ఏసీ అయితే అంతకుముందు 16 పెట్టినా కూడా రూమ్ అస్సలు కూల్ అవ్వకపోయేదండి. ఇప్పుడైతే అసలు 21, 22 చాలన్నమాట, మామూలుగా కూల్ అవ్వట్లేదు. ఇంకా మిడ్ నైట్ ఆఫ్ చేసేస్తున్నాం కూడా, అంత బాగా వర్క్ చేస్తుంది. సో ఇదండి ఈ రోజుకైతే ఇంకా క్లీనింగ్ బ్లాగ్. కిచెన్ కూడా డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. తొందరలోనే కిచెన్ టూర్ కూడా చేస్తాను. కిచెన్ టూర్ కోసం వెయిట్ చేసే వాళ్ళందరూ ఒక లైక్ చేసుకోండి. ఇంకొక మంచి షాపింగ్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.